Hi, welcome to my channel. నేను మీ సిరి. నేనైతే ఇప్పుడు ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా. ఎగ్ ఫ్రైకి ఆనియన్స్ అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది ఎగ్ ఫ్రై. అయితే మనమైతే వంట స్టార్ట్ చేద్దామా, పదండి. ఫస్ట్ కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కొంచెము ఎక్కువ పడుతుంది. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఆనియన్ అయితే వేసుకుందాం. ఆనియన్ వేసుకొని ఆనియన్ ఇలాగా కలిపేసుకుందాము. స్టవ్ అయితే నార్మల్గా మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు, స్లిమ్లో పెట్టుకోవద్దు. మొత్తం స్లిమ్లో పెట్టుకున్నా కానీ ఆనియన్లు ఉన్న వాటర్ అంతా పైనకు వచ్చేస్తాయి, వాటర్ వాటర్ ఉంటుంది. ఫ్రై కాబట్టి కొంచెం క్రిస్పీ క్రిస్పీగానే ఉండాలి, బాగుంటుంది. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలి. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ ఫ్రై అయితే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూసి లైక్ చేయండి. నేను చేసే వంటలు చూసి మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో చేసుకోండి ఇలాగా. ఏం కూరగాయలు లేనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇలాగ చేసుకొని తినొచ్చు. ఇందులోకైతే వాటర్ పోయాం కాబట్టి కొద్దిగా ఆయిల్లోనే ఆనియన్ బాగా ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. ప్రజెంట్గా అయితే నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అందరికీ. ఇంకా చాలామంది నా వీడియోస్ చూడాలి. ఇలా ఎగ్ ఫ్రై అయితే పిల్లలు చాలా ఇష్టపడతారు. చూడండి, ఆనియన్ అయితే కొద్దిగా కలర్ అయితే వచ్చింది, మగ్గినట్టే. ఇంకా కొంచెం మగ్గనివ్వాలి ఆయిల్లో. స్టవ్ చిన్నగానే పెట్టుకొని చేసుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే మాడుతుంది, చిన్నగా పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది.
మగ్గింది బాగా ఆనియన్ అయితే. ఇప్పుడు దీంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి కలిపేసుకొని ఇలాగా కలుపుకుంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతుంది ఫ్రై అవుతుంది. సరిపడినంత పసుపు వేసుకొని కలుపుకుందాము. పసుపు కొద్దిగా ఎక్కువ అయింది అని ఏం టెన్షన్ ఏం పడకండి. పసుపు కొద్దిగా ఎక్కువ ఉన్నా హెల్త్కి అయితే చాలా మంచిది. పసుపు యాంటీబయాటిక్ లెక్క పనిచేస్తుంది. పసుపు అయితే ఎక్కువ తిన్నా ఏం కాదు పసుపు. సరిపడినంత కారం వేసుకోవాలి. ఉల్లిగడ్డ గుడ్లు ఉంటాయి కాబట్టి కొద్దిగా తీయగా కాకుండా కొద్దిగా స్పైసీగానే చేసుకోవాలి ఎగ్ ఫ్రై. సరిపడినంత ఉప్పు వేస్తున్నా. వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్నాక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు ఇవన్నీ నూనెలో కొద్దిసేపు మగ్గనివ్వాలి. కానీ స్లిమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది లేకపోతే. స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలాగ అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ పగలగొట్టి వేద్దాము. ఇందులోకి అయితే ఎగ్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడే కలపొద్దు, ఎందుకంటే మొత్తం ఎగ్ కొద్దిగా గట్టిగా కావాలి. అప్పటి వరకు అసలు కలపొద్దు. వన్ మినిట్ టూ మినిట్ అయినాక అప్పుడు కదిలిస్తే, లేకపోతే గుడ్డు మొత్తం చిన్న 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 ముక్కలుగా అయిపోతుంది. అందుకే అస్సలు కదలకుండా ఇప్పుడే స్పూన్ పెట్టొద్దు అస్సలకి. ఎగ్ కొంచెం గట్టి పడ్డాక అప్పుడు కదిలించాలి. మొత్తం ఇలా ఇలా కలపొద్దు, ఇలాగా కదిలియాలి.
కొద్దిసేపు స్లిమ్లో పెట్టుకొని ఇలాగైతే ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. కలుపుకుందాము. చూడండి, పొడి పొడిగా అయ్యింది. ఇలాగా రావాలి, ముద్ద ముద్దలాగా రాకుండా పొడి పొడిగా రావాలి ఎగ్ ఫ్రై. ఇలాగా లాస్ట్లో అయితే గరం మసాలా వేసుకుందాము. ఒక్కసారి కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని చూడండి, ఎగ్ ఫ్రై అయితే చాలా పొడి పొడిగా కలర్ఫుల్గా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఎంత ఎక్కువసేపు ఆయిల్లో చిన్నగా స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే స్మెల్ కౌసు వాసన కూడా రాదు. ఇలాగా ఫ్రై చేసుకుంటే చూడండి గుమగుమలాడిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఎగ్ ఫ్రై కలుపుకొని తింటే అబ్బా ఎలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కారం ఉప్పు అవి సరిపోయినాయా ఫస్ట్ నేను తిని చూ చెప్తాను. సూపర్గా సరిపోయినాయి, చాలా బాగుంది. అసలు ఇలా చేసుకుంటే ఇంత తినేవారు కూడా ఎంత తింటున్నారో వాళ్ళకే అర్థం కాదు, అంత బాగుంటుంది, బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, వండుకోండి, చాలా టేస్టీగా ఉంది. చాలా సూపర్.
కూరగాయలు లేనప్పుడు త్వరగా ఏం చేయాలి అన్నప్పుడు ఇలా చేసుకొని ఫ్రై చేసుకొని తింటే ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. మీతో మాట్లాడుకుంటా నేను మొత్తం తినేస్తున్నాను. అసలు సూపర్. సరే మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్తగా చూసే వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా లేదా, మీ ఇంట్లో చేసుకొని ఎలా అయ్యింది అనేది కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోలో నాకు తెలిసిన వంటతోని మీ ముందుంటాను. బాయ్.